జీవితాన్ని చక్కపెట్టుకోకుండా మీరు చేసే ఏది దేవుడికి నచ్చదండి. గుళ్ళో పాట పాడతారండి నోటితో, గుళ్ళో ఆరాధన చేస్తారు, గుళ్ళో వాక్యం చెప్తారు, గుళ్ళో పాటలు పాడేస్తారు. గుళ్ళోనండి ఆ నోరు దేవుడికి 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 అన్నట్టుగా గుడిలో దేవుడి కోసం వాడిన ఆ నోరు సోమవారం బయటికి వెళ్ళిన తర్వాత ఆ నోటిని దేనికి వాడతారు చెప్పండి? బూతులకి, గలాటాలకి, గొడవలకి. నీకు సిగ్గు అనిపించటం లేదు? సోమవారం అలాంటి భయంకరమైన చేష్టలకి ఇచ్చిన ఆ నోటితో ఆదివారం గుడికొచ్చి అదే నోటితో దేవుడిని ఎలా స్తుతిస్తావు? ఆ పాపపు నోటితో, ఆ పాపపు చేతులతో, ఆ పాపపు చూపులతో, ఆ పాపపు దేహంతో దేవుడి సన్నిధిలో నిలబడడానికి భయం వేయటం లేదు? పాపము నువ్వు ప్రభువును ఎరగనప్పుడు చెయ్యి, క్షమిస్తాడు. పాపం అంటే ఏంటో తెలీదు, చచ్చిపోయిన తర్వాత పాపానికి జీతంగా నరకంలో పడిపోతానని తెలీదు, నా కోసం ఒక ఆయన బలైపోయాడు యేసుప్రభు అని తెలీదు, ఇవన్నీ తెలియక చేశాను తండ్రి అని నువ్వు ప్రభువులోకి రాకమునుపు ఏమైనా చేయి, క్షమిస్తాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదివారం ఆరాధన అంటావు, సోమవారం పాపం అంటావు. ఈ పాపుల గుంపు కూడి జరుగుతున్న ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. జీవితాన్ని మార్చు, పరిశుద్ధత బ్రతుకులో చూపించు, పరిశుద్ధత మాటల్లో చూపించు. గుళ్ళో ఉన్నప్పుడు కాదు, బయట కూడా అదే పరిశుద్ధత మాటల్లో చూపించు. నీ పవిత్రతను కనబరచు, నీ పరిశుద్ధతను కనబరచు. నిన్ను చూడగానే ఎలా ఉన్నాడేంటండి, ఎవరినండి నమ్ముకున్నాడు? యేసుప్రభు నమ్ముకున్నాడటండి. నిన్ను చూడగానే ఆయన గుర్తు చేయాలా? నీ మాట చూడగానే ఆయన గుర్తు రావాలా? నీ సాత్వికాన్ని చూసి ఆయన గుర్తు రావాలా? నీ ప్రేమను చూసి ఆయన గుర్తు రావాలి. దేవుడు గుర్తు రావాలి కదండి.